నువ్వే కావాలి. నాలుగవ భాగం. నేను మా నాన్నగారి కోసమే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా. ఇదంతా విని కూడా మీరు నన్ను పెళ్లి చేసుకుంటే భార్యగా అన్ని బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తాను. కాకపోతే ప్రేమను ఎప్పటికీ పంచలేను అండి. నా మనసులో వరుణ్కి తప్ప ఇంకొకరికి చోటు ఇవ్వలేను. వాడితోనే నా ప్రేమ అంతం అయింది. నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది అని తన గతాన్ని అబ్బాయికి చెప్పి తన కళ్ళు మూసుకుంది. వర్ష తన నిర్ణయం చెప్పి కళ్ళు మూసుకుంది. ఇంతలో సడెన్గా తను గాలిలో తేలుతున్నట్టు అనిపించి కళ్ళు తెరిచింది. ఎదురుగా వరుణ్. తను చూస్తుంది కల నిజం అర్థం కాలేదు వర్షకి. కంటినిండా నీళ్లతో వరుణ్ అంది. ఈ వరుణ్ నుండి వర్షన్ని ఎవరు అయినా వేరు చేయగలరా ఎవరైనా అని వర్షను కిందికి దించి తనని గట్టిగా హత్తుకున్నాడు. ఆ కౌగిలిలో వర్షకి అర్థమవుతుంది తనని ఎంత మిస్ అయ్యాడు అని. అలా ఎలా నన్ను ఒంటరి వాడిని చేసి వచ్చేశావు? నువ్వు వస్తావని ఆ రోజు ఎంతో ఎదురు చూశానో. నీకు ఎన్నిసార్లు కాల్ చేశాను తెలుసా? భయం వేసింది. ఎక్కడ ఉంటావో తెలియదు. ఏమి అయ్యి పోయావో తెలియదు. రోజు చస్తూ బ్రతికాను తెలుసా నీకు? ఇలా కాదని నా ఫ్రెండ్ హెల్ప్ తీసుకొని నీ ఫోన్ నంబర్ ద్వారా అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్ళితే ఎవరు లేరు. అప్పుడే ఓ విషయానికి గుర్తుకు వచ్చింది. ఓసారి మనం మాట్లాడుకుంటుంటే మీరు ఇల్లు ఖాళీ చేస్తున్నట్టు చెప్పావు. చుట్టూ పక్కల ఉన్నవారిని అడిగితే ఎవరు కూడా సమాధానం ఇవ్వలేదు. మొదటసారి నీ మీద కోపం వచ్చింది నాకు. నీ వివరాలు ఏమి చెప్పలేదని నిద్రాహారాలు మరిచి నీ గురించే ఆలోచిస్తూ ఉండేవాడిని. ఆల్మోస్ట్ పిచ్చోడిని అయిపోయాను. ఏదోక రోజు నువ్వు నా కోసం తప్పక వస్తావని, అప్పుడు నీ కళ్లముందర ఇలా పిచ్చోడిలా ఉంటే నువ్వు బాధ పడతావని, నన్ను అసహించుకుంటావని విక్కి చెప్పడంతో నీ కోసమైనా నేను మారాలి అని నన్ను నేను బిజీ చేసుకుంటూ నిత్యం ఏదొక పని చేస్తూనే ఉండేవాడిని. అలా ఓ రోజు అనుకోకుండా లల్లిని షాపింగ్ మాల్లో చూశాను. ఎంతో బ్రతిమాలితే అప్పుడు అసలు విషయానికి చెప్పింది. నిన్ను చూడాలని ఉంది అనడంతో లల్లి తన ఫోన్లో గ్యాలరీ ఓపెన్ చేసి ఇచ్చింది. అప్పుడే మొదటిసారిగా తన ఫోన్లో అమ్మ నాన్నతో కలిసి ఉన్న నీ ఫోటోను చూశాను. అమ్మ నాన్నలకు నీ ఫోటోని చూపించి నీకు జరిగిన ప్రమాదం గురించి చెప్పి అంగీకారం తీసుకున్నా. వారు కూడా ఇంతముందే అనుకోకుండా వాళ్ళు కూడా నిన్ను రిలేటివ్స్ మ్యారేజ్లో చూశారు. వాళ్ళకి కూడా నువ్వు బాగా నచ్చావు. ఆ విధంగా పెళ్లిచూపులకి వచ్చాం. నిన్ను చూడకుండానే ఇష్టపడ్డ నేను నీకు కాలు లేదంటే అలా ఎలా వదిలేస్తాను అనుకున్నావే పిచ్చి మొహమా. నువ్వంటే ఇష్టం మాత్రమే కాదు ప్రాణం. I love you, I love you so much రా వర్ష. మరింత గట్టిగా హగ్ చేసుకున్నాడు Varun. I am so sorry రా. నిన్ను చాలా బాధ పెట్టాను. నా గురించి ఎవరైనా వచ్చి అడిగితే వివరాలు ఏమి చెప్పకండి అని నాన్న మా ఏరియాలో ఉండేవారికి చెప్పడంతో వారు నీకేమి చెప్పి ఉండరు. ఇంతగా నా కోసం అరట పడ్డావో నువ్వు చెప్తుంటే ఆనందంగా, నా కోసం నువ్వు బాధపడ్డావు అంటే ఎంతో బాధగా ఉంది. వర్ష నవ్వుతూ ఆ రోజు నిన్ను కలిసి చెప్పాలి అనుకున్న మాటను ఇప్పుడు చెప్తున్నా. I love you Varun తనని గట్టిగా హత్తుకుంది. నిజంగా నేను చాలా లక్కీ వరుణ్. నన్ను నా లాగే ఇష్టపడ్డ వ్యక్తి నా జీవితంలోకి వస్తున్నాడు అని ఏడుస్తూ అంటుంది. హేయ్ వర్ష, ఇప్పుడేమైందని ఎందుకు ఏడుస్తున్నావ్? ఇది ఏడుపు కాదు వరుణ్, ఆనందభాష్పాలు. నామీద నీకున్న ప్రేమను చూసి వస్తున్నాయి. నువ్వు నాకు ప్రపోజ్ చేస్తే నీకు గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్న తెలుసా అన్నాడు వర్షన్ని గట్టిగా హత్తుకొని వరుణ్. ఏంటి అది? ఇది అని తన పెదాలని అందుకున్నాడు. ఆ ముద్దులో కోరిక లేదు, వ్యామోహం లేదు. జీవితాంతం నీతో ఉంటానని మాట ఇచ్చినట్లుగా ఉంది. ఇద్దరికి ఊపిరి తీసుకోవడం కష్టం అవ్వడంతో ఇరువురు వేరు పడ్డారు. ఎలా ఉంది నా గిఫ్ట్? వర్ష సిగ్గుతో వరుణ్ గుండెల్లో తన మొహాన్ని దాచుకుంది. వాళ్ల ప్రేమ అంగీకరిస్తున్నట్లు. అప్పుడే వర్షం పడింది. ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. ఓ మంచి రోజు వారి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఆరోజు కూడా ఫుల్ వాన పడింది. పెళ్లికి వచ్చిన విక్కీ వర్షంలో కలిశారు. వర్షం సాక్షిగా ఒకటయ్యారు అన్నాడు. నాదొక కోరిక వరుణ్. ఏమిటది? పూర్తి కథ కోసం అన్ని పార్ట్లు చదవండి. కథ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.